హాయ్ ఫ్రెండ్స్, CinemaMohanకి స్వాగతం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నటువంటి అంశం తమిళ యాక్టివ్ ప్రొడ్యూసర్స్ అసోసియేషన్కి మద్రాస్ హైకోర్టు షాక్ ఇచ్చింది. అసలు ఇంతకీ ఏ విషయంలో మద్రాస్ హైకోర్టు తమిళ నిర్మాతల మండలికి షాక్ ఇచ్చిందంటే, రీసెంట్గా తమిళంలో రిలీజ్ అవుతున్నటువంటి భారీ సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద కుదేలవుతున్నాయన్నమాట. నిర్మాతలకు ఊహించని నష్టాలను తీసుకొస్తున్నాయి. దీనికోసం వాళ్ళు అసలు ఏం చేయాలి, అసలు ఎందుకు ఇలా అంటే ఆడియన్స్ థియేటర్స్కి ఎందుకు రావడం లేదని వాళ్ళు చాలా అంటే కొన్ని చర్చలు జరిపిన తర్వాత వీటికి కారణం వచ్చి థియేటర్స్ వద్ద తొలి తొలి రివ్యూలు చెప్తూ అంటే థియేటర్స్ వద్ద హంగామా చేస్తూ రివ్యూలు చెప్పేటువంటి రివ్యూలు నెగిటివ్గా వెళ్తున్నాయి జనాల్లోకి. దీనివల్ల ఈ ఎఫెక్ట్ అనేది ఆడియన్స్ మీద చూపిస్తుంది, వాళ్ళు థియేటర్స్కి రావడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారన్నమాట. ఆ నిర్ణయంతో వాళ్ళు ఏం చేశారంటే, ఇక సినిమా రిలీజ్ అయినటువంటి మూడు రోజుల వరకు ఎలాంటి రివ్యూస్ చెప్పకూడదు, అలా అంటే ఒక అలా అలా చేస్తే చర్యలు తీసుకుంటాము అనుకునేసి ఒక ఒక నిర్ణయం తీసుకునేసి దానికి తగ్గట్టుగా ఏం చేశారంటే వాళ్ళు ఆల్రెడీ థియేటర్స్ అసోసియేషన్తో మాట్లాడారనమాట. థియేటర్స్ దగ్గర రివ్యూలను ఎవరిని చెప్పనీయకుండా మీరు చూడండి అని చెప్పేసి థియేటర్స్ అసోసియేషన్తో ఆల్రెడీ మాట్లాడేసి దీనిపైనటువంటి ఇంకా అంటే ఒక చట్టం తీసుకొని వస్తే అది నిర్మాతలకి ఎంతో హెల్ప్ అవుతుందని వాళ్ళు భావించి ఏం చేస్తారంటే మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేశారనమాట. అయితే ఈ విషయంలో మద్రాస్ హైకోర్టు నిర్మాతల మండలికి అనుకూల షాక్ ఇచ్చిందనమాట. ఎందుకంటే ఇంతకీ హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ విషయంలో అసలు ఎలాంటి ఆధారాలు లేకుండా రివ్యూల పైన అంటే సినిమాలకు నష్టం జరిగింది అని మీరు చెప్తున్నారు కదా, దీనిపైన మీరు ఎలాంటి ఆధారాలు సమర్పించారు, ఎలాంటి ఆధారాలు లేకుండా రివ్యూస్ పైన ఎందుకు బ్యాన్ విధించాలి అని చెప్పేసి, కాబట్టి మేము బ్యాన్ విధించము అని చెప్పేసి మద్రాస్ హైకోర్టు సింపుల్గా వాళ్ళ పిటిషన్ని పక్కకు పెట్టేసింది అనమాట. అంటే రివ్యూస్ని బ్యాన్ చేయాలంటే ఇన్ని రోజుల వరకు అంటే రివ్యూస్ని చెప్పకూడదు, బ్యాన్ చేయాలి మూడు రోజుల పాటు అని చెప్పి మీరు అంటున్నారు కదా, దీనికి సంబంధించి ఎలాంటి మార్గదర్శకాలు ఉండాలి, ఆ మార్గదర్శకాలు చేయాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి మీ ఎలాంటి మార్గదర్శకాలు ఉండాలి అని చెప్పి అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మద్రాస్ హైకోర్టు కోరిందనమాట. అలాగే ఉద్దేశపూర్వకంగా ఎవరైనా సినిమాకి నెగిటివ్ రివ్యూలు చెప్పి దానివల్ల సినిమాకి నష్టం జరిగిందా అని ప్రశ్నించింది అనమాట. దీనికి సంబంధించి నిర్మాతల మండలి నుంచి ఎటువంటి ఇది లేకపోవడంతో అంటే ఎటువంటి రిప్లై లేకపోవడంతో దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఉంటేనే తాము రివ్యూస్కి సంబంధించి దానిపైన పిటిషన్ అంటే స్టే విధించడం కానీ వాటిని అంటే రివ్యూస్ చెప్పకుండా మేము ఆప ఆపగలుగుతాము అని చెప్పేసి మద్రాస్ హైకోర్టు చెప్పింది. అలాంటి ఎలాంటి ప్రూఫ్స్ లేని సందర్భంలో తాము రివ్యూస్ పైన ఎలాంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేయలేమనేసి రివ్యూస్ని ఆపేయాలని కోరలేమని చెప్పేసి సింపుల్గా కోర్టు తేల్చేసింది అనమాట. మరి ఇప్పుడు తమిళ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఏం చేయబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. అండ్ నిజానికి తమిళ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ అనుకూలంగా కానీ హైకోర్టు తీర్పు ఇచ్చి ఉంటే తెలుగు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కూడా రివ్యూస్ పైన కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉన్నారు అనమాట. దీనికి సంబంధించి రీసెంట్గా dilraju కూడా తాము కూడా రివ్యూస్ పైన అంటే రివ్యూస్ని ఒక రిలీజ్ అయినటువంటి కొన్ని రోజుల వరకు చెప్పకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలనుకుంటున్నాం, దీనిపైన ఆలోచిస్తున్నామని చెప్పారు రీసెంట్గా.
ఇప్పుడు తమిళ నిర్మాతల మండలికి ఆ మద్రాస్ హైకోర్టు బ్రేక్లు వేయడంతో ఇప్పుడు మరి తెలుగు అటు తమిళ నిర్మాతలు కానీ ఇటు తెలుగు నిర్మాతలు కానీ ఏం చేస్తారనేది అందరిలోనూ ఆసక్తి రేపుతున్నటువంటి విషయం.